రైతులతో రాజకీయాలు వద్దని, అందరికీ 100% రుణమాఫీ చేసి తీరాల్సిందేనని BRS పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. BRS పార్టీ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో గురువారం రోజున ప్రొఫెసర్ జయశంకర్ స్మృతివనం వద్ద ధర్నా చేశారు. కేసీఆర్ ప్రభుత్వం రైతులను రాజులను చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్ల పాలు చేస్తోందని ఆరోపించారు. రైతు రుణమాఫీ పూర్తిగా చేస్తామని చెప్పి ఎన్నికలలో లబ్ధి పొందిన కాంగ్రెస్ నేడు కొంతమందికే చేసి రైతులను మోసం చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ 8 నెలల పాలనలో కరెంటు కోతలు, బోనస్పై బోగస్ మాటలు, అన్ని పథకాల్లోనూ కోతలే ఉన్నాయని అన్నారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అయ్యే వరకు రైతులకు అండగా BRS పోరాడుతుందని స్పష్టం చేశారు. రైతులకు బోనస్ విషయంలోనూ కాంగ్రెస్ బోగస్ మాటలే అయ్యాయని విమర్శించారు. రుణమాఫీ కాక రైతులు ఆందోళన చెందుతున్నారని, ధర్నాలు చేస్తున్నారని అన్నారు. అనంతరం అదాలత్లోని ఐఓబి బ్యాంక్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రిజ్వానా మసూద్, కార్పొరేటర్లు బొంగు అశోక్ యాదవ్, చెన్నం మధు, పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, మాజీ కార్పొరేటర్లు బాబురావు, సారంగపాణి, జోరికా రమేష్, డివిజన్ అధ్యక్షులు, మహిళలు, రైతులు, విద్యార్థులు పాల్గొన్నారు.